అధ్యక్ష ఈ రోజు మీరు నిజంగానే డిప్యూటీ స్పీకర్ అవుతాం అనేది చాలా సంతోషమైన పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి గారు ట్రిపుల్ ఆర్ సినిమా గురించి చెప్పారు మీ గురించి కూడా చెప్పారు నాకు ఆర్ఆర్ఆర్ అంటే రియల్ రెస్పాన్సిబుల్ అండ్ రెబిలియస్ రియల్ రెస్పాన్సిబుల్ మీ మనసులో తప్పు తప్పు అంటారు కరెక్ట్ చేస్తే కరెక్ట్ అని చెప్పే వ్యక్తి మీరు అధ్యక్ష ఇంకా రెస్పాన్సిబిలిటీ అంటే గత ప్రభుత్వం చేసే తప్పులు మీరు మీరున్నీ గుర్తించి కేంద్రంలో కూడా పెద్ద ఎత్తున గత ప్రభుత్వం పైన మీరు పోరాడి ఆంధ్ర రాష్ట్రం ఇప్పటికీ చాలా అప్పుల్లో కూరుకుపోయింది ఇంకా మీరు ఇట్లా అప్పులు ఇచ్చుకుంటా పోతే రాష్ట్రం చాలా ఇబ్బంది పడుతుందని ఆనాడు పోరాడిన వ్యక్తి మీరు అధ్యక్ష అంతేకాకుండా మీరు చూస్తే ఉండి ఎమ్మెల్యే అంటే శాసనసభ్యుడు దగ్గర నుంచి నేను చూస్తున్నా అధ్యక్ష సొంత నిధులతో కానివ్వండి సిఎస్ఆర్ నిధులు తీసుకొచ్చి పార్కులు అభివృద్ధి చేస్తాం కానివ్వండి ప్రభుత్వ పాఠశాలలు రిపేర్ చేసడానికి కొంచెం ప్రభుత్వం నుంచి ఒక నెల రెండు నెలల ఆలస్యం అయితే మీరే నిధులు సమకూర్చి పాఠశాలలు కూడా అభివృద్ధి చేస్తున్న నిజంగానే చాలా చాలా గర్వకారం అధ్యక్ష అలాంటి యువ శాసనసభ్యులకు ఒక ఆదర్శంగా మీరు మీరున్నారని సభాముఖం మీకు తెలుపుకుంటుంది ఇంకా రెబెలియస్ కి వచ్చే గల ఎంత చెప్పినా చాలా తక్కువ ఏమో ఎందుకంటే అధ్యక్ష రచ్చబండ దగ్గర నుంచి మొదలైంది మీరు రెబెలియస్ నిచ్చారు నిర్మోహమాటంగా గత ప్రభుత్వం చేసిన తప్పులు తేల్చి ఆనాడు మీరు చెప్పారు అది పట్టుకుని మీ పైన కేసు బనాయించి అర్ధరాత్రి మిమ్మల్ని అమరావతి తీసుకొచ్చి ఆ రోజు ఏకంగా మీ పైన కస్టోడియల్ టార్చర్ ఎలా చేశారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు భారతదేశంలో ప్రతి భారతీయుడు చూశాడు అధ్యక్ష అధ్యక్ష ఆ రోజు నేను ఇప్పుడు కూడా బాగా గుర్తు టీవీలో స్క్రోలింగ్ వస్తే నేనైతే నమ్మలేదు ఒక ఎంపీని కస్టడీలు టార్చర్ చేస్తారా అంటే చరిత్రలో ఎప్పుడు ఇది జరగదు జరుగుతుందా ఏదో వీళ్ళు తొందరపడి స్క్రోలింగ్ చేస్తున్నారేమో అని అలాంటిది ఆనాడు మీ ఫోటోలు వచ్చినాయి అధ్యక్ష బాగా గుర్తు వాట్సాప్ లో ఒక రియల్ టైం మాకు స్ట్రాటజీ గ్రూప్ లో ఆ ఫోటోలు వచ్చినాయి మీ కాల్ కొట్టినప్పుడు ఆ ఫోటోలు నేను చూసాను నిజంగానే చాలా చాలా బాధిసింది అంటే సొంత పార్టీకి చెందిన ఎంపీని ఇట్లా ట్రీట్ చేస్తారా ఉంటే ఏకంగా కస్టోడియల్ టార్చర్ చేస్తారని నిజంగా నాకు ఆశ్చర్య కలిగింది కానీ ఆ రోజు నుంచి నాకు అర్థమైంది ఒకటి ఏంటంటే కలిసికట్టుగా పోరాడాలి ముందరికెళ్లాలి గత ప్రభుత్వాన్ని వదిలిపెట్టకూడదని ఆ రోజు నుంచే యుద్ధం ప్రారంభించా అంతే అంతేకాకుండా అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు నాకు మీరు అండగా నిలబడి నేను ఢిల్లీలో న్యాయ పోరాటం చేస్తుంటే ప్రతిరోజు రాత్రి మీరు గల్లా జయదేవ్ గారు కనకమండల రవీంద్ర గారు అందరం కూర్చుని చర్చించే వాళ్ళం మీటింగ్ అయిన తర్వాత కూడా మీకున్న తో కేసు ఎలా వెళ్తుంది దీని ఎట్ట చేస్తే బాగుంటుంది అని మీరు కూడా అనేక సలహాలు ఇచ్చారు ఆ సలహాలు కూడా ఆనాడు మేము తీసుకుంటాం కూడా జరిగింది అధ్యక్ష ఒక మాటలో చెప్పాలంటే భయం అనేది ఆర్ఆర్ఆర్ గారు బయోడేటాలోనే లేదు అధ్యక్ష ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే అధ్యక్ష వాస్తవంగా ఇక్కడ కస్టోడియల్ టార్చర్ అనుభవించిన ఎవరు కేసులు పెట్టారు మా పైన రాళ్ళు దాడి చేశారు చూడా బాటిల్స్ ఇసిరారు నా పైన కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు అటెంప్ట్ మర్డర్ కేసు కూడా పెట్టారు కానీ ఈనాడు కస్టోడియల్ టార్చర్ అనేది నిజంగా ఆలోచించిన అలాంటిది మీరు ఆ రోజు ఇబ్బంది పడినా మిమ్మల్ని మీకు బెయిల్ వచ్చి ఏకంగా హైదరాబాద్ మిలిటరీ లోకి చేర్చాలి అక్కడ రిపోర్ట్ రావాలని వెళ్ళిన కార్లు కూడా మీరు వెళ్ళేటప్పుడు నవ్వుతూ వెళ్లారు భయం అనేది ఎప్పుడు మీరు చూపించలేదు అది మా లాంటి యువ ఒక ఆదర్శం ఒక ఆదర్శని సభాముఖం తెలుపుకుంటున్నారు